శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక కింద పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో విడుదలైన పాపసివాడు అనే సినిమా యొక్క విశేషాలను, అందులో ఎంతో పేరుగాంచిన అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి అనే పాట యొక్క విశేషాలను గురించి ప్రస్తావించుకుందాం. ప్రధాన పాత్రలను రంగారావు, దేవిక మరియు ప్రభాకర్ రెడ్డి పోషించారు. ఇక పాపం పసివాడుగా ముఖ్య పాత్రలో అలరించినది మాస్టర్ రాము. రాజస్థాన్ ఎడారుల్లో చిత్రీకరించబడిన బడిన రెండవ తెలుగు చిత్రం ఇది. పసివాడు ఎడారిలో తప్పిపోయిన ఒక చిన్న పిల్లవాడి యొక్క ఆవేదనను, తల్లిదండ్రుల కోసం అతను పడే తపనను, అక్కడి నుంచి తప్పించుకోవాలనే చర్యలను చూపించాయి. అట్లూరి పూర్ణచంద్రరావు తన తదుపరి నిర్మాణం కోసం ఒక ఆసక్తికరమైన విషయం కోసం వెతుకుతూ ఉన్నాడు. అప్పుడే విడుదలైన దక్షిణాఫ్రికా చిత్రం లాస్ట్ ఇన్ the desert అతని దృష్టిని ఆకర్షించింది. థార్ ఎడారిలో తన పెంపుడు కుక్కతో అనాథగా మిగిలి అనాథగా మిగిలిపోయిన ఎనిమిదేళ్ల బాలుడి కథ ఇది. మూల కథ అయిన దక్షిణాఫ్రికా the last in the desert అనే కథలోని పెంపుడు కుక్క పాత్రతో సహా ప్రధాన పాత్రలతో పాటు గొల్లపూడి అదనపు పాత్రలను ప్రతినాయకత్వాన్ని జోడించి పరిచయం చేశాడు. తన అనుసరణలో థ్రిల్లతో పాటు సెంటిమెంట్ను కూడా జోడించాడు. చిత్రకథ ఏంటంటే వేణుగోపాలరావు పాత్రధారి ఎస్వి రంగారావు మరియు అతని భార్య జానకి అంటే దేవిక తమ ఏకైక కుమారుడు గోపి మాస్టర్ రాముకు క్షయవ్యాధి నిర్ధారణ అయి స్విట్జర్లాండ్లో చికిత్స కోసం సిఫార్సు చేయడంతో ఆందోళన చెందుతూ ఉంటారు. అతని పైలట్ మామ పతి పాత్రధారి నగేష్ అతన్ని చార్టెడ్ విమానంలో తీసుకెళ్తాడు. థార్ ఎడారిలో వారు వెళ్తుండగా పతి గుండెపోటుతో మరణిస్తాడు. గోపి మరియు అతని పెంపుడు కుక్క టామీ ఎడారిలో వదిలివేయబడతారు. గోపి చాలా భయాందోళనకు గురవుతాడు. విమానాశ్రయ అధికారి చక్రపాణి పాత్రధారి ప్రభాకర్ రెడ్డి సహాయంతో వేణుగోపాలరావు చివరకు ఎడారి సమీపంలోని అడవిలో తన కొడుకు ఎక్కడ ఉన్నాడో కనుగొంటాడు. అతను అక్కడికి చేరుకునేలోపే అతని సోదరుడు నరసింహ పాత్రధారి సత్యనారాయణ తన సోదరుడి సంపదను తను తన వశం చేయటానికి గోపిని చంపడానికి వెళ్తాడు. అయితే గోపి రక్షింపబడతాడు. నరసింహం అడవి మంటల్లో చిక్కుకుని మరణిస్తాడు.
స్ఫుటమైన సంభాషణలు రాశారు. అయితే ఈ సినిమా వెనుక ఉన్న హీరో సినిమాటోగ్రాఫర్ ఎం కన్నప్ప ఈ సినిమాను ఈస్ట్మన్ రంగులో చిత్రీకరించారు. ఎడారి సన్నివేశాల్లో కన్నప్ప విజువల్స్ చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉన్నాయి. థార్ ఎడారిలో ఇరవై ఏడు రోజుల షూటింగ్ సమయంలో తన యూనిట్ అనుభవాలను పూర్ణచంద్రరావు విజయ్ చిత్రలో ఒక వ్యాసంతో పంచుకుంటూ ముప్పై ఐదు మంది యూనిట్ సభ్యులలో నటుడు రా మాస్టర్ రాము మరియు కుక్క మాత్రమే ఉన్నారు అని అన్నారు. నాగేష్, ఎస్వి రంగారావు, దేవిక, ప్రభాకర్ రెడ్డి మరియు సత్యనారాయణపై చిత్రీకరించిన సన్నివేశాలను సరిపోలే స్టూడియో సెట్లలో మరియు మద్రాసు సమీపంలోని బీచ్ల ఇసుకపై తీసినట్లు ఇది సూచిస్తోంది. అటువంటి ప్రామాణికతను తీసుకువచ్చినందుకు ఆర్ట్ డైరెక్టర్ ఎస్ కృష్ణారావును ప్రత్యేకంగా ప్రస్తావించాలి. ఇక ప్రధాన పాత్రధారి మాస్టర్ రాము ఒక అపరిచిత ప్రాంతంలో తప్పిపోయిన పిల్లవాడిగా కనిపించి ప్రేక్షకుల నుండి సానుభూతి మరియు ప్రశంసలను పొందాడు. టామీ అనే ముద్దుల చిన్న పొమేరియన్ నటన నటన చాలా గౌరవాన్ని పొందింది మరియు అభిమానులను కూడా అభిమానుల మన్ననలను కూడా గెలుచుకుంది. సూర్యకాంతం మరియు ఛాయాదేవి ఎస్వి రంగారావు బంధువులుగా నటించారు. వాళ్ళు ఆయన సంపదకు ఆశపడి అతని దగ్గరకు వెతుక్కుంటూ వస్తారు. ఆత్రేయ, సి నారాయణ రెడ్డి, కొసరాజు రాసిన పాటలకు సత్యం స్వరాలు సమకూర్చారు. జనాదరణ పొందిన పాటలు ప్రస్తుతం మనం ప్రస్తావించుకుంటున్న పి సుశీల అందించిన అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి. ఆటవీ దృశ్యాలను తమిళనాడులోని తమిళనాడులోని ముదుమలైలో చిత్రీకరించారు. ఎడారిలో మాస్టర్ రాము మరియు కుక్కను వెంబడించే హైనా ఉదయ్పూర్లోని ఒక సర్కస్ కంపెనీ నుండి అద్దెకు తీసుకోబడింది. తెలుగు సినిమా చరిత్రలో తొలిసారిగా ఈ సినిమా ప్రచార కరపత్రాలను హెలికాప్టర్ నుండి వివిధ పట్టణాల్లో విసిరివేశారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై రెండున విడుదలైన పాపం పసివాడు పది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శితమైంది. ఈ చిత్ర వేడుకలు మద్రాసులోని న్యూ వుడ్లాండ్స్ హోటల్లో జరిగాయి. నాగయ్య, అక్కినేని నాగేశ్వరరావు మరియు సి నారాయణ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇక ప్రస్తుతం మనం ప్రస్తావించుకుంటున్న ఎంతగానో జనాదరణ చూరగొన్న పాట అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి అనే పాటకు సంగీతం సత్యం సమకూరిస్తే గీత రచయిత ఆచార్య ఆత్రేయ గారు, నేపథ్యగానం సుశీల గారు. ఈ పాట పల్లవి ఈ రకంగా సాగుతుంది. అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి, నాన్నకు ముద్దు ఇవ్వాలి, నీ ఒడిలో నిద్దురపోవాలి. చరణం ఏంటంటే ఇల్లు చేరే దారే లేదమ్మా, నిన్ను చూసే ఆసే లేదమ్మా, నడవాలంటే ఓపిక లేదు, ఆకలి వేస్తోంది, అమ్మా అమ్మా అమ్మా. పలికేందుకు మనిషే లేడు, నిలిచేందుకు నీడే లేదు, బాధగా ఉంది, భయమేస్తోంది, ప్రాణం లాగేస్తోంది, అమ్మా చూడాలి నిన్ను నాన్నని చూడాలి.
ఎంతో ఆవేదనతో ఒక పసివాడి పసివాడి ఆక్రోశాన్ని ప్రతిఫలింపజేసే, హృదయాలను పిండేసే ఈ పాట ఈ రకంగా సాగుతుంది. విన్నారుగా పాపం పసివాడు సినిమా యొక్క చిత్ర విశేషాలను, అందులోని ఎంతో జనాదరణ కాంచిన, ప్రజాదరణ కాంచిన అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి అనే పాట యొక్క విశేషాలను. వచ్చేవారం ఇటువంటిది మరో ఆణిముత్యపు యొక్క చిత్ర విశేషాలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.